Bigg Boss house లో భరణి, తనుజ వీళ్ళిద్దరు బాండింగ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. ఎందుకంటే ఆడియన్స్ ని వీళ్ళిద్దరిని అంతలా ఆరాధిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక విషయం పక్కన పెడితే భరణి, తనుజ వీళ్ళిద్దరూ ఒకే టీమ్గా గేమ్ ఆడింది ఎప్పుడూ లేదు. అలాంటిది వీళ్ళిద్దరూ కలిసి ఒక టీమ్గా గేమ్ ఆడితే ఎలా ఉంటది? నెక్స్ట్ లెవెల్ కదా. సో ఫైనల్లీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే బిగ్ బాస్ హౌస్ లో ఫస్ట్ ఇమ్యూనిటీ టాస్క్ అనేది జరుగుతుంది. ఇక ఈ టాస్క్ లో మొత్తం హౌస్ మేట్స్ అందరినీ కూడా 6 టీమ్స్ గా డివైడ్ చేశారు. ఇక ఎవరెవరు ఏ ఏ టీమ్ గా ఉన్నారు అంటే సంజన ఇమాన్యుయల్ ఒక టీము, దివ్య సుమను ఒక టీము, సంజన భరణి ఒక టీము, హరీష్ ఫ్లోరా ఒక టీం, రీతు కళ్యాణ్ ఒక టీం, రాము శ్రీజ ఒక టీం. అయితే బిగ్ బాస్ వీళ్ళకి ఒక టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ లో కూడా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవ్వరూ కూడా గెలవలేదు. ఫైనల్ గా గెలిచింది భరణి అండ్ తనుజ. వీళ్ళిద్దరూ అయితే నిజంగా ఈరోజు ఏదైతే ఇమ్యూనిటీ టాస్క్ జరిగిందో ఆ టాస్క్ లో భరణి గారి పెర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. అంతేకాకుండా ఈరోజు తనుజకి భరణి ఎపిసోడ్ మరింత గ్రాఫ్ పెంచేలా ఉంది. ఇప్పటి వరకు వాళ్ళ గ్రాఫ్ మామూలుగా ఉంది. ఈ ఎపిసోడ్ తర్వాత అందనంత ఎత్తులో గ్రాఫ్ కి వెళ్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఫైనల్ గా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరిలో ఇమ్యూనిటీ పవర్ సంపాదించుకుంది సుమన్ శెట్టి, అలాగే తనుజ, భరణి. మొత్తం వీళ్ళ ముగ్గురు కూడా సంపాదించుకున్నారు. అయితే భరణి తనుజకి ఇమ్యూనిటీ ఇచ్చేశాడు కాబట్టి ఫైనల్ గా సుమన్ శెట్టి, తనుజ వీళ్ళిద్దరే ఇమ్యూనిటీ నుంచి పవర్ ని సంపాదించుకొని నామినేషన్ నుండి సేవ్ అయిపోయారు. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.